దేవుని ప్రసాదం అంటేనే అత్యంత భక్తితో శుచి శుభ్రతతో కళ్ళ కద్దుకొని తీసుకోవడం పరిపాటి. అలాంటిది సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ ప్రసాదం అపవిత్రమైందని తెలిసిన వెంటనే కృంగిపోయానని సీనియర్ సినీ నటులు బాలాజీ ఆవేదన వ్యక్తం చేశారు. tirupati press club లో ఆదివారం మీడియా సమావేశంలో ttd బీసీ నాయకులు జగన్నాథం తదితరులు కలిసి తమిళ్, తెలుగు చిత్రాలలో నాలుగు దశాబ్దాలకు పైగా మూడు వందల చిత్రాలు చేసిన బాలాజీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఈ లడ్డూ కల్తీ వ్యవహారం భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే దేనినైనా తాను సహించనని అన్నారు.
అది ప్రపంచంలోనే గొప్పగా చెప్పుకునే ఈ తిరుమల వెంకటేశ్వర స్వామిని చూశారంటే వారిలో ఉండే అనైతిక శక్తులన్నీ కూడా పోయి ఒక మంచి మనసుతోని ముందుకు వెళుతూ కుటుంబాన్ని నడిపించుకునే అద్భుతమైన ఇంటిని నడిపించుకునే ఒక పరిపాలన ఉండేవారు. అలాంటిది ఈరోజు తిరుమల లడ్డు, లడ్డు అంటే అసలు ఆ తిరుమల లడ్డు అసలు ఎంత పవిత్రం అంటే దానికి ఎంత చెప్పినా కూడా మనకి చాలదు. ఒకవేళ మనం తిరుమలకి వెళ్ళకపోయినా కూడా ప్రసాదం ఉంటే చెప్పులు తీసి ఆ చేతిని చేతిలో తీసుకొని కళ్ళకద్దుకొని తినేవారు. అంటే తిరుమలకి వచ్చినంత అనుభూతి, ఆ దేవుడు కూడా అట్లాగే వాళ్ళని ఆశీర్వదించేవారు. అలాంటిది ఈరోజు ఆ లడ్డూలో రకరకాలైన నూనెలు కలిపి దాన్ని భ్రష్టు పట్టించి ఆరోగ్యం పాడు చేసి అపవిత్రం చేసినందుకు ఎవరిని ఏమనాలి, ఎందుకు చేశారని అనాలనేది అర్థం కావటం లేదు. కానీ నీతి నిజాయితీ అనేది ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉంటుంది. మనం ఎంత నీతిగా ఉంటామో అది లేటుగా అయినా కూడా అది అలాగే ఉంటుంది. నిజాయితీ లేనివాడు ఆ క్షణంలో గొప్పగా ఉండొచ్చు, అందరిలో మెప్పు పొందొచ్చు, తన స్వలాభం కోసం పది మందిని మాటలు మభ్యపెట్టి తన మనుగడను సాగించుకొని తనేదో ఉన్న స్థాయికి ఎదగాలని ధనం మూలం మిదం జగత్తు అనే ఒక స్వలాభంతో ఒక అనైతిక ఆలోచనతో ఉండేది, అది ఎక్కువ కాలం నిలబడదు. ఈరోజు అదే జరిగింది.